శ్రీరాముడి పట్టాభిషేకం తర్వాత సుగ్రీవుడు, విభీషణుడు అందరూ తిరిగి వెళ్ళిపోగా హనుమంతుడు మాత్రం అయోధ్యలోనే ఉండిపోతా అని రాముడికి చెప్పడంతో అప్పుడు రాముడు హనుమంతుడి కోసం ఒక పెద్ద గదిని ఏర్పాటు చేశాడు. అయితే ఒకరోజు హనుమ సీతాదేవిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు సీతాదేవి నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని మురిసిపోతూ ఉంటుంది. దానిని చూసిన హనుమంతుడికి ఏమీ అర్థం కాక సీతాదేవి దగ్గరికి వెళ్ళి ఈ సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు సీతమ్మ ఈ సింధూరాన్ని నుదుటిన పెట్టుకుంటే నా రాముడు ఎప్పుడూ నాతోనే కలకాలం ఉంటాడు అని చెప్తుంది. ఇంకా అప్పుడు వెంటనే హనుమ భటులను పిలిపించి కుప్పలు తెప్పలుగా సింధూరాన్ని తెప్పించి తన గదిలో పెట్టమంటాడు. భటులు బస్తాలతో సింధూరాన్ని తెచ్చి తన గదిలో పోస్తే హనుమంతుడు తన శరీరానికి నూనె రాసుకుని ఆ సింధూరం కుప్పలోకి దూకుతాడు. ఈ ఘనకార్యాన్ని రాముడికి చూపిద్దామని వెళ్తుంటే హనుమంతుడిని చూసిన వాళ్ళందరూ ఏదో భూతం వచ్చిందని భయపడిపోతారు. అలా నేరుగా రాముడి దగ్గరికి వచ్చి నిలబడిన హనుమంతుడిని చూసిన రాముడు నవ్వుతూ హనుమంతుడి భక్తికి అమాయకత్వానికి ఎంతో మెచ్చుకుని ఎన్ని జన్మలెత్తినా హనుమంతుడు రాముడితో పాటే ఉండేలాగా వరాన్ని ప్రసాదిస్తాడు.